Praise Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఈ విధముగా వ్రాయబడి ఉంది. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి. మనమందరం కూడా ఒక భారం భారమును మోసుకొని పోవచ్చున్నట్లుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ భారమును మనం ఎలా మోసుకొని పోతూ ఉన్నామంటే ప్రయాసతో, చాలా కష్టముతో, ప్రయాసతో ఆ భారమును మనము మోసుకొని పోవచ్చు ఉన్నాం. సమస్త జనులారా అనేటటువంటి మాట ఇక్కడ వ్రాయబడి ఉంది. అంటే అందులో ఒక మనుషుడు కానీ, ఒక దేశం అని కానీ, ఒక గ్రామం అని కాదు, సమస్త జనులు మోసుకొని పోవచ్చున్న భారము నాకు నా యొద్దకు మీరు రండి అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఏమిటి ఆ భారము అనగా అది ఆ పాప భారము. ఆదాము కాలం నుండి వచ్చినటువంటి పాపము పరిపక్వమై మనుషులందరిలో సంక్రమించింది. ఇంకా మనము రక్షణ పొందకుండా ఉన్నట్లయితే ఆ పాప భారము, ఆ భా పాపమే కోపము, ఆ పాపమే మరి దేవుని ఆజ్ఞ అతిక్రమం. దేవుని ఆజ్ఞను మనం అతిక్రమించినప్పుడు అదే పాపము. ఆ పాపము మనకు భారము. ఎంత భారము అంటే మనము మొయ్యలేని భారము. ఆ పాపము ఎటువంటిదంటే మనము విడిపించుకోలేనటువంటి భారము. ఆ పాపము పలు విధములుగా ఉన్నది. మీకు తెలుసు పాపమును గూర్చి కంటి ద్వారా, నోటి ద్వారా, తలంపుల ద్వారా, చేతుల ద్వారా, క్రియల ద్వారా మనము పాపము చేస్తూ ఉంటాం. ఆ పాపము మనకేమిటంటే భారము, మొయ్యలేని భారము. కాబట్టి ఆ భారము మోసుకొని మీరు పోతున్నారు, నా యొద్దకు మీరు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగచేస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అప్పులు అనేవి కూడా ఒక భారము, అనారోగ్యం అనేది కూడా ఒక భారము, కుటుంబం కూడా కొన్ని సందర్భాల్లో మనకు భారంగా ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో మన మనము చేసేటటువంటి డ్యూటీ మనకు భారంగా ఉండవచ్చు. కొన్ని సందర్భములలో మరి ఇంకా ఏవేవో భారాలు మనలో ఉండవచ్చు. మనుషులు మనకు భారంగా ఉండవచ్చు, పనులు మనకు భారంగా ఉండవచ్చు. అలాంటి మరి ప్రయాసతో భారము మోసుకునేటువంటి పరిస్థితుల్లో దేవుడు మనకు ఒక వాగ్దానం ఇస్తున్నారు, ఒక పిలుపు ఇస్తున్నారు. నా యొద్దకు రండి అనగా నా దగ్గరికి వచ్చినట్లయితే నా సన్నిధికి అనగా నా మందిరమునకు, నా యొద్దకు అనగా మరి దేవుని వాక్యము యొద్దకు, నా నా యొద్దకు అనగా దేవుని ప్రార్థన యొద్దకు మనం వచ్చిన రావాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
నేను మీకు విశ్రాంతిని కలగజేతును. భారంతో అలసిపోయినటువంటి పరిస్థితుల్లో, నలిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, రెస్ట్ లేదు, నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. సమస్త జనులతో దేవుడు చెప్తూ ఉన్నారు. ఈ వాక్యం వింటున్న మీతో మరి నాతో మనందరితో దేవుడు చెప్తున్నటువంటి వాక్యం ఏమిటంటే, విశ్రాంతిని కలుగజేతును. నెమ్మది లేకుండా ఉన్నావా? సమాధానం లేకుండా ఉన్నావా? భారముతో నీ బ్రతుకును మరి నువ్వు నడిపించుకుంటున్నావా? నీకు నేను విశ్రాంతిని కలగచేస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. విశ్రాంతి లేదేమో, రెస్ట్లెస్ లైఫ్ అయిపోయిందేమో, దేవుడు విశ్రాంతిని కలగచేస్తాను అని మాట్లాడుతున్నాడు. దేవుడు అట్లా మనకు పిలుపునిచ్చినప్పుడు, మనం దేవుని సన్నిధిలో గడిపినప్పుడు గొప్ప విశ్రాంతిని మనం పొందుకొనబోతూ ఉన్నాం. దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు గొప్ప విశ్రాంతిని మనం పొందుకొనబోతూ ఉన్నాం. అంతేకాకుండా నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక, యేసు ప్రభు తనను గూర్చి పరిచయం చేసుకుంటున్నటువంటి మాట ఏమిటంటే, నేను పలానా మరి నేను సాత్వికుడను, నేను సాత్వికుడను అనగా సాత్వికము కలిగిన దేవుడు, దీన మనస్సు కలిగిన దేవుడు. ఈ లోకంలో మరి హెచ్చింపు కలిగిన వాళ్ళు, మేము ఇది, మేము పలానా గొప్పవాళ్ళం, మా జీవితం ఇంత గొప్పది మరి అని చెప్పుకుంటూ ఉంటారు. యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే, నేను దీన మనస్సు కలిగిన వాడను, నేను దీన మనస్సు కలిగిన వాడను, నేను సాత్వికుడను, కాబట్టి నా యొద్ద నేర్చుకొనుడి. ఈ సాత్వికము కలిగిన వారు ఇతరులకు నేర్పించే అనుభవములో ఉంటారు. దీన మనస్సు కలిగిన వారే ఇతరులకు నేర్పించే అనుభవములో ఉంటారు. సాత్వికము నాకు వ్యతిరేకమైన పదం ఏమిటండి? కోపము. కోపము. మరి దీన మనస్సుకు వ్యతిరేకమైన పదం ఏంటండి? అహంకారమైనటువంటి మనస్సు, డంబము. మరి దీన మనస్సు మరి దేవునికి ఉందంట. మనం కూడా సాత్వికులుగా, దీన మనస్సు కలిగిన వారముగా మనం బ్రతుకుదాం. మనుషుల ఎదుట మనం గొప్పవారముగా మరి కాకుండా దీన మనస్సు కలిగిన వారుగా, మనకెంతో ఉండొచ్చు, ఎంతో జ్ఞానము ఉండవచ్చు, ఎంతో వృద్ధి కలిగి ఉండవచ్చు, ఎంతో భక్తి కలిగి ఉండవచ్చు. మనము గొప్ప గొప్ప వాక్యాలు మరి ప్రకటించి అనేకులను, వేల మందిని దేవుని తట్టు నడపడానికి ఒక సాధనముగా వాడబడి ఉండవచ్చు, పరిచర్యలో ఉండవచ్చు.
వ్యాపారంలో ఉండవచ్చు. ఆ వ్యాపారంలో నీకు కోట్లు కోట్లు ఉండవచ్చు, ఇల్లులు ఉండవచ్చు, నీకు ఐదు ఇల్లులు ఉండవచ్చు. అంతేకాకుండా నీకు అనేకమైనటువంటి సౌకర్యాలు ఉండవచ్చు. కానీ నువ్వు ఏం కలిగి ఉండాలో తెలుసా? దీన మనస్సు. అబ్రహామునకు ఏమున్నదేమో తెలుసా నీకు? దీన మనస్సు. దావీదునకు దీన మనస్సు, యోసేపునకు దీన మనస్సు. నువ్వు ఎన్ని కలిగి ఉన్నా, ఎంత విద్యావంతుడవైనా, ఎంత మరి గొప్పవాడవైనా, మనుషులలో నువ్వు గొప్ప వ్యక్తిగా ఉన్నా, సమాజంలో కూడా నువ్వు గొప్ప వ్యక్తిగా ఉన్నా, నువ్వు దీన మనస్సు కలిగి జీవించినట్లయితే దేవుడు నిన్ను బట్టి సంతోషించును. అంతేకాకుండా ఆయన యొద్ద మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకోవాల్సినది ఎక్కడంటే సాత్వికుడైనటువంటి దీన మనస్సు దగ్ కల యేసు ప్రభు దగ్గర నేర్చుకునే అనుభవంలో ఉండాల. ఈ లోకంలో ఏవేవో విషయాలు ఎక్కడెక్కడ నువ్వు నేర్చుకొని ఉండవచ్చు, కాదంటలేదు. నీకు కంప్యూటర్ వచ్చి ఉండవచ్చు, నేర్చుకుని ఉండవచ్చు, కాదంటలేదు. నువ్వు మరి ఏదో ఒక టెక్నీషియన్గా నువ్వు మరి నేర్చుకొని ఉండవచ్చు ఏదో ఒక విషయాన్ని, నేను కాదనట్లేదు. అంతేకాకుండా నువ్వు ఉన్నతమైన విద్యను నేర్చుకొని ఉండవచ్చు ఒక కాలేజీలో, గొప్ప కాలేజీలో నువ్వు మరి బైబిల్ ట్రైనింగ్ చదివి ఉండవచ్చు, కాదనట్లేదు. కానీ నీవు దీన మనస్సు గల వారు సాత్వికులైనటువంటి యేసు ప్రభు దగ్గర కూడా నేర్చుకోవాలి. ఈ లోక సంబంధమైనటువంటి చదువు, ఈ లోక సంబంధమైనటువంటి జీవనమును గూర్చి నువ్వు ఎక్కడ ఎట్లా అయితే మనుషుల యొద్ద నేర్చుకున్నావో, ఎట్లా అయితే ఎన్ని సంవత్సరాలు నువ్వు బాలుడు ఉండి పాఠశాలకు వెళ్ళి నీ తల్లి దగ్గర నువ్వు ఎట్లయితే నేర్చుకున్నావో, నీ తండ్రి దగ్గర ఏమైతే నేర్చుకున్నావో, నీ స్నేహితుల యొద్ద ఏదైతే మంచిని నువ్వు నేర్చుకున్నావో, నీ ఉపాధ్యాయుల యొద్ద ఏదైతే మంచిని నువ్వు నేర్చుకున్నావో, అందరికంటే మొదటివాడు, కడపటివాడు, అందరినీ సృష్టించిన యేసు ప్రభు దగ్గర నువ్వు నేర్చుకునే అనుభవంలో ఉండాలా. నీకు టీచర్ ఎవరో తెలుసా? లైఫ్ లాంగ్ టీచర్ నీకు ఎవరో తెలుసా? నాకు టీచర్ ఎవరో తెలుసా? జీసస్. యేసు ప్రభు దగ్గర మనము, ఆయన బోధకుడు, మనం నేర్చుకునే అనుభవంలో ఉండాలి. ప్రతి విషయంలో నేనేం చేయాలి ప్రభువా, నేను ఎలా జీవించాలి, ఈరోజు నా పనులు ఎలా చేయాలని యేసయ్యకు మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆయన బోధకుడు. యేసు ప్రభు ఎవరంటే మనకు నేర్పించేవాడు, ఆధ్యాత్మికతను, ప్రేమను నేర్పించేవాడు, శాంతిని నేర్పించేవాడు, బ్రతకడం ఎలా, జీవన విధానం ఎలా అనేది యేసు ప్రభు మనకు నేర్పిస్తాడు. కాబట్టి మనం నేర్చుకునే వారంగా ఉందాం.
సరికదా, నాకంతా వచ్చు, నాకు భక్తంతా వచ్చు, నాకు ప్రార్థన చేయడం వచ్చు, మాకు మా మేము పుట్టినప్పటి నుండి క్రైస్తవులు, మేమంతా నేర్చుకున్నామని అంటారా? లేదండి. మీరు చాలా విషయాలు నేర్చుకున్నారని కానీ ఇంకా మీరు నేర్చుకోవాల్సినవి చాలా ఉన్ ఉన్నాయి, నేర్చుకోవాలి. ఇంకా అనేక విషయాలు ఆయన నేర్పిస్తారండి. అనేక మంది రక్షింపబడడానికి నిన్ను ఒక సాక్షి బిడ్డగా ఆయన వాడుకుంటారు. అంతేకాకుండా మీరు కూడా ఇతరులకు, మీ పిల్లలకు, సమాజానికి మంచి విషయాలు నేర్పించేవారుగా ఉండాలి. మంచి అలవాట్లు నేర్పించేవారుగా ఉండాలి. మంచి పద్ధతులు నేర్పించేవారిగా ఉండాలి. దైవ భక్తిని నేర్పించేవారిగా ఉండాలి. దేవుని భయమును గూర్చి నేర్పించేవారుగా ఉండాలి. పరిశుద్ధతను గూర్చి నేర్పించేవారిగా ఉండాలి. ఈరోజు ఎక్కువ మంది పరిశు పరిశుభ్రతను నేర్చుకుంటున్నారు, కాదంటలేదు. పరిశుద్ధతను గూర్చి నేర్చుకోవాలి. బాహ్య సంబంధమైన సౌందర్యమును గూర్చి నేర్చుకుంటున్నారు, అభ్యాసం చేస్తున్నారు, ఫాలో అవుతున్నారు. కానీ అంతరంగ స్వభావమును గూర్చి కూడా మనము అంతరంగ గుణము, అంతరంగ అలంకరణ, అక్షయ అలంకారాలను గూర్చి నేర్చుకుని, అలంకారములను గూర్చి, పరిశుద్ధతను గూర్చి, దేవుని నీతిని గూర్చి నేర్చుకునేవారుగా మనం ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి పరిశుద్ధత, పరిశుభ్రత ఉంది, పరిశుద్ధత కూడా కావాలి. ఈ లోకంలో నువ్వు మహాగణుడుగా ఉన్నావు, కానీ పరలోకంలో కూడా ఒక మహాగణుడుగా ఉండాలంటే ఇప్పుడే యేసు ప్రభువుని అంగీకరించండి. ఇప్పుడే యేసు ప్రభువుని నమ్మండి. మీ హృదయములలోనికి ఆయన పిలవండి. ఆయన అధికారములకు మీరు లోబడండి. అప్పుడు మీకు విశ్రాంతి దొరుకుతుంది. యేసు ప్రభు దగ్గరకు వచ్చి నేర్చుకున్నప్పుడు, ఆయన చెప్పిన మార్పులు చేసినప్పుడు, ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయన రక్తంలో కడగబడినప్పుడు, అప్పుడు మీ ప్రాణము, మీ ప్రాణమునకు ఒక విశ్రాంతి అనేది కలుగుతుందంట దేవుని దగ్గరకు వచ్చినప్పుడు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనుషుల దగ్గరికి వెళ్ళమని నేను చెప్పట్లేదు. ఆత్మస్వరూపి, సత్వ సత్యస్వరూపి, నిజ దేవుడైనటువంటి మనుషుల చేత చేయబడిన వాడు కాడు ఆయన. ఆయన ఉన్నవాడు, ఆయన ఆత్మస్వరూపి, భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన దేవుని యొద్దకు రమ్మని దేవుడు మిమ్మును నా ద్వారా ఆహ్వానము పలుకుతున్నారు. మీరు క్రైస్తవులైనప్పటికీ, మీరు చర్చికి వెళ్ళేవారైనప్పటికీ, మీరు దేవుని యొద్దకు రావట్లేదేమో అనుదినము, ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడట్లేదేమో. మీరు చర్చికి వెళ్ళేవారైనప్పటికీ, క్రైస్తవులైనప్పటికీ దేవుని యొద్దకు రావట్లేదేమో, భారముతో ఉన్నారేమో. కాబట్టి దేవుడు మిమ్మల్ని విమోచించాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని విమోచించునుగాక.
దేవుడు మీకు విశ్రాంతి కలుగ చేయనుగాక. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. మీ యొద్ద నా కాడిని నా కాడి మీరు మొయ్యండి, నా కాడి ఎత్తుకొని నేర్చుకోండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యేసు క్రీస్తును గూర్చినటువంటి సిలువ సాక్షిగా మీరు ఉండాలి, పత్రికలుగా మీరు ఉండాలి, ప్రచారకులుగా ఉండాలి. ఎవరిని ప్రమోట్ చేసేవారుగా ఉండాలి? యేసు ప్రభువుని, ఉన్నదానినే, సత్యాన్ని, దేవునిని ప్రజెంట్ చేసేవాళ్ళుగా, దేవుని వెల్లడిపరిచే వాళ్ళుగా. మిమ్మల్ని చూసినప్పుడు యేసు ప్రభువు ప్రత్యక్షం అవ్వాలి ఇతరికి. మీ స్వభావము, మీ జీవితము చూసినప్పుడు మీరు కాదు అక్కడ కనబడవలసింది, యేసు ప్రభు. యేసు ప్రభు కనబడాలి ఇతరులకు. ఆయన కాడి మీరు మొయ్యాలి. ఆయన కాడి అనగా ఆయన రాజ్యభారము, ఆయన సేవ. రక్షింపబడ్డ మీరు ఇతరులను రక్షించవద్దా? విమోచింపబడ్డ మీరు ఇతరులకు రక్షణ మార్గంలో నడిపించవద్దా? యేసు ప్రభు నా కాడి మొయ్యండి, మీ ప్రాణం తేలికగా ఉంటుందని మాట్లాడుతూ ఉన్నారు. అది గృహ కూడికలో కావచ్చు, సంఘాల్లో కావచ్చు, వ్యక్తిగత పరిచర్యలో కావచ్చు. నీ స్నేహితులకు నువ్వు నీవు కాడి మోసి నీ స్నేహితులకు యేసు ప్రభు భారాన్ని మోసి ఇతరులను నువ్వు దేవునిలోనికి నడిపించాలి. అప్పుడు మీకు గొప్ప విశ్రాంతి కలుగుతుంది, గొప్ప ఆనందం కలుగుతుంది. దేవుడి వాక్యము దీవించును గాక. Praise Lord. My dear brothers and sister, listen carefully. మీ అందరికీ వందనాలు. ఈ యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఈ రీతిగానే చూస్తూ ఉండండి, ప్రార్థన చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల మేము లైవ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది, లైవ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మను బహుగా ఆశీర్వదించును గాక. Praise Lord.